Welcome to my channel shivparvati. అందరూ ముందుగా ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఓం నమ శివాయ అని నూటొక్కసార్లు తలుచుకోండి, మీకంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కార్తీక మాసంలో పాటించే ముఖ్యమైన పద్ధతులు, నియమాలు మరియు పరిహారాలు కష్టాల నివారణకు చేసేవి ఇక్కడ వివరించబడ్డాయి. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. ముఖ్యమైన పరిహారాలు మరియు వ్రతాలు. దీపారాధన. కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం చాలా ప్రధానమైనది. ఇది సకల పాపాలను పోగొట్టి అదృష్టాన్ని తెస్తుంది. నెయ్యి లేదా నువ్వుల నూనెతో తులసి కోట వద్ద, దేవాలయాలలో లేదా ఉసిరి చెట్టు కింద దీపాలు పెడతారు. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఏడాది పొడవునా దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుంది. నదీ స్నానం పవిత్ర స్నానం. బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందు నదిలో లేదా పవిత్ర జలాలతో స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదం. అన్ని నదులు, చెరువులు, బావులలో గంగమ్మ కొలువై ఉంటుందని నమ్ముతారు. దీనితో పవిత్రమైన స్నానం లభిస్తుంది. శివ మరియు విష్ణు పూజ. ఈ మాసంలో శివుడిని, విష్ణువుని పూజించడం వల్ల సకల కష్టాలు తొలగిపోతాయి. కార్తీక సోమవార వ్రతం. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో ఉపవాసం ఉండి శివపూజ చేయటం వల్ల పాపాలు నశించి కోరికలు నెరవేరుతాయి. సత్యనారాయణ వ్రతం. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం శుభకరం. కార్తీక పురాణ పఠనం. ప్రతిరోజు కార్తీక పురాణాన్ని పఠించడం లేదా వినటం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. దానాలు. ఈ నెలలో అన్నదానం, వస్త్రదానం చేయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఆవులకు ఆహారం ఇవ్వడం కూడా శుభకరంగా భావిస్తారు. ఉపవాస నియమాలు. కొందరు నెల మొత్తం, మరికొందరు ముఖ్యమైన రోజుల్లో సోమవారం, ఏకాదశి, పౌర్ణమి మాత్రమే ఉపవాసం పాటిస్తారు. ఉపవాసం ఉన్నవారు ఉడికించిన ఆహారం కాకుండా పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఆచరించకూడనివి. మాంసాహారం. కార్తీక మాసంలో మాంసాహారాన్ని పూర్తిగా నివారించటం శ్రేయస్కరం. ఉల్లి, వెల్లుల్లి సాత్విక ఆహారం పాటించటం మంచిది. కాబట్టి ఉల్లి, వెల్లుల్లి తినకూడదు.
వ్యసనాలు, మద్యపానం వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. నూనె వాడకం. కార్తీక పౌర్ణమి రోజున నూనె రాయడం, గడ్డం గీయడం, జుట్టు కత్తిరించటం వంటివి నిషిద్ధం. ఈ పరిహారాలను పాటించడం ద్వారా కార్తీక మాసంలో శుభాలు కలుగుతాయి, పాపాలు తొలగిపోతాయి మరియు కోరిన కోరికలు నెరవేరుతాయి అని నమ్ముతారు. లక్ష్మీదేవి కథ అనేది పాల సముద్రాన్ని మదించినప్పుడు ఆమె పుట్టిన కథతో మొదలవుతుంది. ఆమెకు సంపద మరియు శ్రేయస్సు దేవతగా ప్రసిద్ధి మరియు ఆమెను మహాలక్ష్మి అని కూడా పిలుస్తారు. ఈ కథల ద్వారా లక్ష్మీదేవికి సంబంధించి చాలా రకాల అంశాలు ఉన్నాయి. ఉదాహరణకు ఆమె వరలక్ష్మి వ్రతం సమయంలో ఎలా పూజించబడుతుంది మరియు దీపావళి, నవరాత్రి వంటి పండుగలలో ఆమె పూజ ఎలా చేస్తారో వంటివి ఉంటాయి. లక్ష్మీదేవి కథ యొక్క సారాంశం. పుట్టుక. దేవతలు మరియు రాక్షసులు అమృత సముద్రాన్ని మదించినప్పుడు లక్ష్మీదేవి సముద్రం నుంచి పుట్టింది. ఆమె లక్ష్య అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దీని అర్థం లక్ష్యం లేదా గమ్యం. పాత్ర. లక్ష్మీదేవి భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపద, శ్రేయస్సు, భాగ్యాలకు దేవత. ఆమెను విష్ణువు భార్యగా కూడా భావిస్తారు. పూజ మరియు పండుగలు. వరలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. దీపావళి మరియు నవరాత్రులు. దీపావళి మరియు నవరాత్రుల సమయంలో కూడా లక్ష్మీ పూజలు చేస్తారు. లక్ష్మీదేవి కథలు మరియు ప్రస్తావనలు. అష్టలక్ష్మి కథలు. లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాల గురించి కథలు ఉన్నాయి. వివిధ కథలు. లక్ష్మీదేవికి సంబంధించిన అనేక కథలు యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు ఆమె ఒక పేద బ్రాహ్మణుడి ఇంటికి అమ్మాయిగా ఎలా వచ్చిందో తెలిపే కథ. మంత్రాలు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఆమె మంత్రాలను జపి జపించటం మంచిది. ఉదాహరణకు ఓం శ్రీం మహాలక్ష్మియై నమః ఆర్థిక ప్రయోజనాల కోసం, ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియై నమః అన్ని రంగాలలో సమృద్ధి సాధించడానికి. ఈ మంత్రాలను నూటొక్కసార్లు పఠించండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో లింగాష్టకం ఉదయం మరియు సాయంత్రం పఠిస్తే మీకు అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమ శివాయ. Thanks for watching friends. Bye bye.